ఈరోజు స్థానిక Narasaraopet I M A doctor association building నందు పల్నాడు జిల్లా గుర్రం జాషువా గారి పేరు పెట్టాలని రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి బాదుగునల శ్రీను సభ అధ్యక్షత వహించగా, రౌండ్ టేబుల్ సమావేశానికి ముఖ్య అతిథిగా నరసరావుపేట శాసనసభ్యులు శ్రీ చదలవాడ అరవింద్ బాబు గారు, గుర్రం జాషువా జిల్లా సాధన సమితి అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు మరియు మాజీ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ప్రస్తుత టీడీపీ బోర్డు మెంబర్ జంగా కృష్ణమూర్తి గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ చదలవాడ అరవింద బాబు మాట్లాడుతూ జిల్లా సరిహద్దుల మార్పు మరియు జిల్లా పేర్ల మార్పు దిశగా కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో మన పల్నాడు జిల్లాకు గుర్రం జాషువా గారి పేరు పెట్టాలని ఆయన పల్నాడు ప్రాంతంలో వినుకొండ సమీపం చాట్రగడ్డ పాడులో జన్మించిన నవయుగ కవి చక్రవర్తి, కవి కోకిల, పద్మభూషణ్ లాంటి బిరుదులు మరియు చిన్నతనం నుండి పేదరికం, అంటరానితనం ఉంది. సమాజంలో అనేక పుస్తక రచనలు, కావ్యాలు, నాటక రంగంలో, సినీ రంగాల్లో పనిచేసిన గొప్ప వ్యక్తి గుర్రం జాషువా గారు అని, అటువంటి మహోన్నతమైన కవి సార్వభౌముడు గుర్రం జాషువా గారి పేరు జిల్లాకు పెట్టడం ప్రభుత్వం బాధ్యతగా తీసుకొని జాషువా గారిని గౌరవించాలని మాట్లాడారు. ఈ సందర్భంగా మాజీ మంత్రివర్యులు శ్రీ డొక్కా మాణిక్యవరప్రసాద్ మాట్లాడుతూ తెలుగు భాషకు సంస్కృతికి నిలువెత్తు నిదర్శనం గుర్రం జాషువా గారు అని, గతంలో ఉన్న ప్రభుత్వాలు జాషువా తెలుగు సాహిత్యాన్ని విస్మరించారని, గత గవర్నమెంట్లో కూడా ఈ ప్రతిపాదన తెచ్చిన పెడచెవిన పెట్టారని, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం పల్నాడు జిల్లా కానీ గుంటూరుకు కానీ జాషువా గారి పేరు పెట్టాలని కొనియాడారు. ఈ సందర్భంగా T D T T D board member Shri Janga Krishnamurthy మాట్లాడుతూ పల్నాడు ప్రజల ఆత్మగౌరవం దెబ్బతినకుండా పల్నాడు గుర్రం జాషువా జిల్లా అని లేదా గుర్రం జాషువా పల్నాడు జిల్లా అని పెడితే ఈ ప్రాంతం అన్ని వర్గాల ప్రజలు ప్రభుత్వం పట్ల చిత్తశుద్ధితో ఉంటారని ఇది గమనించాలని, కూటమి ప్రభుత్వం ఒక బాధ్యతగా పల్నాడు జిల్లాకు గుర్రం జాషువా గారి పేరు పెట్టాలని మాట్లాడారు. ఈ సందర్భంగా కురివి వినయ్ కుమార్ మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుడు గుర్రం జాషువా గారి పేరు భావితరాలకు స్ఫూర్తిదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా జాషువా మనవడు గుర్రం బిఆర్ సుశీల్, బలహీన వర్గాల ఐక్యవేదిక అధ్యక్షులు నలబోతు రాజు, బీసీ సంక్షేమ సంఘం నాయకులు కొల్లిపర బాలాజీ, సుతారం విశ్వేశ్వరరావు, శేఖర్, గాలి సాంబశివరావు, మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షులు గోదా జాన్పాల్, ఎంఆర్పీఎస్ గుంటూరు జిల్లా అధ్యక్షుల అధ్యక్షులు చింతిరాల మీరయ్య, దళిత హక్కు పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు గోదా రమేష్ కుమార్, ఎర్రగొండపాలెం బీజేపీ ఇన్ఛార్జి నాగేశ్వరరావు, జనజాగృతి మండలి అధ్యక్షురాలు పిడతల రమాదేవి, ఎంఆర్పీఎస్ నాయకులు మల్లవరపు బాబు, దళిత కవి doctor Kakani Sudhakar, S C S T employees association అధ్యక్షులు గుండాల సుశీల్ కుమార్, బులియన్ మర్చెంట్ రాష్ట్ర అధ్యక్షులు కపిలవాయి విజయ్ కుమార్, ఎంఎంఏఎం కాలేజీ అధినేత దళిత నాయకులు క్రిస్టఫర్, ఎస్సీ ఎస్టీ మాజీ విజిలెన్స్ సభ్యులు మరిదాసు, బీసీ నాయకులు బత్తుల వెంకటేష్ తదితర బీసీ నాయకులు పాల్గొన్నారు.
సాధన సమితి చైర్మన్ మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారికి, అదేవిధంగా కన్వీనర్ గా వ్యవహరిస్తున్నటువంటి గొరి వినయ్ కుమార్ గారికి, అదేవిధంగా పెద్దలు మాజీ ఎమ్మెల్సీ, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే, పాలక మండలి టిటిడి సభ్యులు జంగా కృష్ణమూర్తి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మహాకవి గుర్రం జాషువా గారి పేరును ముఖ్యంగా పల్నాడు జిల్లాకు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. గుంటూరుని సెకండ్ ఆప్షన్ గానే మేము తీసుకుంటాం. ఎందుకంటే మరి ఉద్యమాల పురిటిగడ్డ పల్నాడు అడ్డ, అటువంటి పల్నాడు జిల్లాకే ఈ పేరు పెట్టాలి. అదేవిధంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసేదానికంటే ఇది ఒకరోజు ప్రెస్ మీట్, తర్వాత రౌండ్ టేబుల్ సమావేశంతోనే కాకుండా తర్వాత రేపు సోమవారం కలెక్టర్ గారికి, పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా గుంటూరు జిల్లా కలెక్టర్ గారికి మనమంతా కూడా ఇక్కడి నుంచి ఈ జిల్లాలకి జాషువా గారి పేరు పెట్టాలని చెప్పేసి క్లుప్తంగా ఒక మెమోరాండాన్ని మరి ప్రభుత్వానికి అందించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలంతా మరి మిగతా మిగతా నియోజకవర్గాలు ఎక్కడి నుంచి అయితే వచ్చారో, మరి ఈ పల్నాడు ప్రాంతంలో కావచ్చు, లేకపోతే గుంటూరు జిల్లాలో కావచ్చు, పల్నాడు జిల్లాలో కావచ్చు, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఎవరి నియోజకవర్గాల్లో కూడా వాళ్ళు ఈ విధమైనటువంటి సమావేశాలు ఏర్పాటు చేసి ప్రభుత్వానికి మన డిమాండ్ తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఈ కార్యాచరణ పూర్తయిన తర్వాత మరి గుంటూరు జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా పల్నాడు జిల్లా వ్యాప్తంగా ఎమ్మెల్యేలు ఎవరెవరైతే ఉన్నారో, అదేవిధంగా ఎంపీ ఎవరైతే ఉన్నారో వారందరినీ కలిసి మద్దతు కూడా కట్టే కార్యక్రమం కూడా చేపట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి మిగతా మిగతా అంటే ఎక్కడా కూడా ఈ ఉద్యమంలో నీరు గారకుండా నిరంతరం ప్రక్రియ ఇది పల్నాడు జిల్లాకి కానీ గుంటూరు జిల్లాకి కానీ గుర్రం జాషువా గారి పేరు పెట్టేంత వరకు కూడా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం ఒకవేళ సానుకూలంగా స్పందించినప్పటికీ కూడా పేరు పెట్టేదాకా ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కుల మత రాజకీయాలకు అతీతంగా గుర్రం జాషువా గారి అభిమానులు, అదేవిధంగా ఈ వివిధ కుల సంఘాల నాయకులు, అదేవిధంగా సాహితీవేత్తలు, కవులు తదితరులంతా కూడా ఎక్కడ జరిగినా గుర్రం జాషువా జిల్లా సాధన సమితి పేరు మీద ఎక్కడ మీటింగులు జరిగినా ఎంతకంటే రెట్టింపుగా జనం హాజరు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దళిత బహుజనుల హక్కుల పోరాట సమితి పూర్తిగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసేదానికి మా వంతు మద్దతుగా తెలియజేస్తా ఉన్నాం. మేము ఎప్పుడూ కూడా మీ పోరాటాలకు అండగా ఉంటామని చెప్పేసి చెప్తూ ఉన్నాం. జై భీమ్.
గారిని పేరుని నామకరణం చేయాలని ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి సభాధ్యక్షులు మిత్రులు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి బాదుగున్నర శ్రీనివాస్ గారికి, ఈ కార్యక్రమ ముఖ్య అతిథులు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారికి, అలాగే టిటిడి సభ్యులు వెనకబడిన వర్గాల సంఘాల నాయకులు వ్యవస్థాపక అధ్యక్షులు జంగా కృష్ణమూర్తి గారికి, అలాగే గుర్రం జాషువా సాధన సమితి కన్వీనర్ అన్న కొయ్య వినయ్ కుమార్ గారికి, అలాగే పెద్దలు కపిలవాయి విజయ్ కుమార్ గారికి, సుశీల్ కుమార్ గారికి, ఇంకా ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి వివిధ కుల దళిత ప్రజా సంఘాలతో పాటు కవులకి, విద్యా సంస్థల అధినేతలకి, నా తోటి మిత్రులందరికీ కూడా మరొకసారి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే ఈరోజు ప్రధానంగా రాష్ట్రంలో మనం చూస్తా ఉన్నాం, రాష్ట్ర బైఫర్కేషన్ జరిగిన తర్వాత చాలా జిల్లాలకి, అటు ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, ఇందాక సుధాకర్ అన్న చెప్పినట్టు సత్యసాయి జిల్లా కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్ జిల్లా కావచ్చు, ఇట్లా పలు చోట్ల పలు జిల్లాలకి, కోనసీమ జిల్లాకైతే ఈ దేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు పెట్టడానికి పెద్ద యుద్ధమే జరిగింది. అధికారంలో ఉన్న మంత్రి ఇంటిని కూడా తగలబెట్టినటువంటి పరిస్థితి ఉంది అంబేద్కర్ గారి పేర్లు పెడతామంటే. కానీ ఇప్పుడు జాషువా గారి పేరుని మరి పల్నాడుకి, అలాగే ఆయన పల్నాడు ప్రాంతం వినుకొండ చంద్రగారి వారితో పాటు ఇక్కడ జన్మించినప్పటికీ గుంటూరులో ఆయన యొక్క ఆ పనితనం ఎక్కువ, అక్కడ నివాసం ఆయన చేసినటువంటి ఎక్కువ పరిచయాలు, ఆయన చేసినటువంటి పనితనం దృష్ట్యా గుంటూరు కూడా ప్రపోజల్ మనం ఇప్పుడు ఒకటే అడగడంతో పాటు మనకు స్వార్థం ఉండొచ్చు, ఇక్కడ పుట్టాడు, ఇక్కడ పెరిగాడు, ఇక్కడ ఉంటే బాగుంటదని. కానీ అక్కడ కూడా ప్రపోజల్స్ లో గుంటూరు పల్నాడు రెండు చోట్ల అడుగుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా పల్నాడు గాని గుంటూరు గాని జాషువా గారి పేరుని పెట్టాల్సిందే. ఇందాక పెద్దలు చెప్తా ఉన్నారు, అట్టడుగు వర్గాలకి చైతన్యం చేయడం మాత్రమే కాదు, మనం ఇక్కడ అందుకనే సంవత్సరాలు వేల వందల వేల సంవత్సరాలు గడుస్తున్న అట్టడుగు వర్గాల్లో ఉండబడినటువంటి వ్యక్తులు ఇంకా వెలుగు తీసే దాంట్లో, గుర్తించే దాంట్లో, వాళ్ళ ప్రతిభను గుర్తించి ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి పురస్కారాల్లో ఎందుకు దళిత గిరిజనులు వెనకబడి ఉన్నారంటే, వాళ్ళ కవి, ఆయన కవిగా ఆయన ఇచ్చినటువంటి సాహిత్యం కావచ్చు, రచనలు కావచ్చు, అది కేవలం అట్టడుగు వర్గాలకే పరిమితం చేస్తా ఉన్నారు. ఈరోజు జాషువా గారి దాకా అన్న సుధాకర్ అని చెప్తే ఆయన ఒక దళితుల గురించో లేకపోతే వెనకబడిన వర్గాల గురించో లేకపోతే ఆనాడు అంటరానితనాన్ని అస్పృశ్యతని ఎదుర్కొంటున్న జాతుల గురించో చెప్పరా.
స్వతంత్ర పోరాటంలో ఉండబడినటువంటి గాంధీ గురించి కావచ్చు, లేకపోతే ఆ రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారి గురించి కావచ్చు, ఆనాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, ఇంకా ఎంతో మంది వ్యక్తుల గురించి వాళ్ళు చేసినటువంటి వాళ్ళ ప్రతిభని ఈయన సాహిత్యం ద్వారా వెలుగులో తెచ్చినటువంటి పరిస్థితి. అటువంటి వ్యక్తుల్ని నేడు ఈ సమాజంలో నిజంగా మాట్లాడితే ఆయన తండ్రి యాదవ కులానికి సంబంధిస్తే యాదవులు వెలివేస్తే, మాది కులానికి సంబంధించి ఆయన తల్లి ఉంటే వాళ్ళు వెలివేస్తే, రెండు కులాల పరిధులు దాటి ఈ రోజు ప్రపంచంలోనే ఒక మంచి కవిగా పేరొందినటువంటి ఈ వ్యక్తి పేరు ఈ ప్రాంతానికి పెట్టడం అంటే నిజంగా గర్వించదగ్గ విషయం. ఈ గర్వించదగ్గ విషయంలో మేము కూడా భాగస్వాములైనందుకు నిజంగా సంతోషపడతా ఉన్నాం. ఈ సంతోషపడేటటువంటి క్రమంలో ఈరోజు అన్న మాణిక్యరావు ప్రసాద్ అన్న వచ్చాడు కాబట్టి ఆయన అభిమానులుగా ఇక్కడికి రావటం కాదు, కృష్ణమూర్తి గారు వచ్చారు కాబట్టి ఆయన అభిమానులుగా ఇక్కడికి రావటం కాదు. నిజంగా జాష్ వాళ్ళ ఆశయం ఆలోచన, జాషువా గారి పేరు ఎందుకు పెట్టాలి? ఇదిగో ఆయన చేసినటువంటి వందల వేల ఆయన ఇచ్చినటువంటి సాహిత్యంలో ఉండబడినటువంటి గొప్పతనాన్ని గుర్తించాలి. ఇక్కడ పెట్టాలి అని అంటే ఆయన వెనకుండబడినటువంటి ఆ యొక్క ఆశయాన్ని మనం గుర్తిస్తే ఖచ్చితంగా ఈ జిల్లాకి వ్యక్తిగతంగా ఎస్ ఈ రోజు రేపు మాణిక్యవర ప్రసాద్ అన్న ఇంకో కార్యక్రమానికి రాకపోవచ్చు, కానీ ఈ రోజు జిల్లా సాధన సమితిలో సభ్యులుగా ఉండబడినటువంటి వ్యక్తులు ఈ జిల్లాలోనే కాదు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం సుముఖంగా ఉందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఒకవేళ రేపు ఆలోచనలు మారినప్పటికీ కూడా ఇక్కడ ఉండబడినటువంటి అన్ని దళిత ప్రజా కుల ప్రజా సంఘాలంతా కూడా డివిజన్ల వారీగా, నియోజకవర్గాల వారీగా, మండలాల వారీగా ఇలాంటి సమస్య సమావేశాలు పునరావృతం అవ్వాలి. పునరావృతం అవడంతో పాటు ఈ డిమాండ్ ని బలంగా ప్రభుత్వానికి తీసుకెళ్ళడానికి మన వంతుగా ప్రతి ఒక్కరి మనసులో ఎస్ ఈ జిల్లాకి జాషువా గారి పేరు పెట్టేంత వరకు మా పోరాటం ఎలా ఉంటది అనేటటువంటి విషయం ప్రభుత్వానికి వెళ్ళగలిగితే తప్ప మనం అను-, అనుకున్నటువంటి ఆశయానికి ఆలోచనకి దగ్గర చేరలేము. మాల మహానాడు ఖచ్చితంగా ఈ పల్నాడు జిల్లాకి తో పాటు గుంటూరు కూడా ఈ రెండు జిల్లాలో ప్రధానంగా పల్నాడు మేము పల్నాడు పెడితే బాగుంటుంది అనుకుంటున్నాం. ప్రధానంగా ఈ రెండు జిల్లాల్లో ఏదో ఒక జిల్లాకి జాషువా గారి పేరు పెట్టడానికి మాల మహానాడు ఏ కార్యక్రమం ఎవరు తీసుకున్నా వారితో పూర్తి స్థాయి మద్దతు ఉంటుందని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి జై భీములు తెలియజేస్తా సెలవు తీసుకున్నా. జై భీమ్, జై భారత్.
ముందుగా మొన్నే టూ డేస్ బ్యాకే తెలుగు భాషా దినోత్సవాన్ని కంప్లీట్ చేసుకున్నాం. గిడుగు రామ్మూర్తి గారి యొక్క జయంతిని పురస్కరించుకొని ఆధునిక వాడుక భాషకి ఒక ఉద్యమ పితామహుడిగా చెప్పుకునే గిడుగు రామమూర్తి గారి యొక్క స్మరణలో తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు ఇక్కడికి విచ్చేసిన పల్నాడు జిల్లా వాసులందరికీ కూడా.
అలానే వేదిక మీద ఆసీనులైన పెద్దలందరికీ నా సహృదయపూర్వక నమస్కారాలు. వేదిక ముందు ఆసీనులైన విభిన్న హోదాలో ఉన్న పెద్దలందరికీ, విఘ్నులకి, పూజ్యులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ముఖ్య అతిథిగా మన యొక్క ఈ గుర్రం జాషువా గారి యొక్క విశ్వనరుడు, నవయుగ కవి చక్రవర్తి, పద్మ విభూషణ్ అయిన ఆయన పేరు.
మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు. వాళ్ళ ముఖ్యమైన ఎజెండా నరసరావుపేట పట్టణం, పల్నాడు జిల్లా హెడ్ క్వార్టర్. ఈ పల్నాడు జిల్లాకి గుర్రం జాషువా గారి విశ్వకవి ఆయన పేరు పెట్టాలని అందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. పల్నాడు జిల్లా వాసులు, అదేవిధంగా గుంటూరు జిల్లా వాసులు, బాపట్ల వాసులు కానీ ఆంధ్ర రాష్ట్రంలో ప్రపంచవ్యాప్తంగా ఆయన తెలియని వారు ఎవరు లేరు. కాబట్టి అటువంటి గొప్ప విశ్వకవికి గౌరవంగా ఆయన పేరు పల్నాడు జిల్లాకు పెట్టాలని అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరగాలని చెప్పి నేను కానీ, ఎమ్మెల్యేగా నరసరావుపేట, అదేవిధంగా డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు, గంగా కృష్ణమూర్తి గారు, మరి కమిటీ సభ్యులు, గుర్రం జాషువా కళావేదిక అందరం కూడా దీని మీద గట్టిగా పోరాటం చేసి కార్యం సాధిస్తామని చెప్పి
భావం తప్పనిసరిగా మరి అన్న చెప్పినట్టు మాణిక్య వరప్రసాద్ గారు వారు రాసిన కవితలు అంటే మనిషి ఏ విధంగా బతుకుతున్నా అంటే కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, డబ్బులను బట్టి గౌరవించే రోజులు. అందుకనే గబ్బిలం అనే ఒక పుస్తకం రాయడం జరిగింది. అంటే మనిషి ఏ విధంగా బతుకుతాడు, చీకటిలోనే బతుకుతుంటాడు, మనిషి వెలుగులోకి రాలేడు. అంటే ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ కూడా వెలుగులోకి రావాలి, అట్టడుగు వర్గాలన్నీ బయటికి రావాలన్న ఆలోచనతోటి ఆ గబ్బిలం అనే పుస్తకం రాశాడు. హరిశ్చంద్రలో పద్యాలన్నీ కూడా హరిశ్చంద్ర కాటుసీలు ఎవరు రాశారు? ఆయన రాసిన పద్యాలే. ప్రతి గ్రామంలో కూడా ఆ పద్యాలు వింటూ ఉంటాం. అంటే ఒక ఎంత గొప్ప ఆలోచన, ఒక గొప్ప ఎంత గొప్ప కవితా రచన ఆయనలో ఉందో ఒకసారి ఆలోచన చేయండి. అంటే మీకు వారి గురించి తెలియదు, మీకు తెలిస్తే శ్రీశ్రీ గారు తెలుసు, సినారే గారు తెలుసు, వీరి గురించి తెలుసు. కానీ ఈయన ఆధునిక విప్లవ కవి, ఒక లెఫ్టిస్ట్ భావాలు ఉండి కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా మనుషులు ఏ విధంగా బతకాలని చెప్తారు. ఒక వ్యక్తి రోడ్డు మీద వెళ్తుంటే జనరల్గా ఇవాళ ఏ విధంగా ఉందంటే రోజులు సూటు బూటు వేసుకొని వెళ్ళొచ్చు, లేదా ఒక కలెక్టర్ గారు వెళ్ళొచ్చు, ఒక డాక్టర్ వెళ్ళొచ్చు. వాడే కులంరా అంటాడు. మనిషి నైజం అట్లా అయిపోయింది. సరే కులం తెలుసుకున్న తర్వాత వాడు ఏ మతం అని అడుగుతాడు. ఈ రెండు అయిన తర్వాత ఓ మనవాడే కదా, డబ్బులు ఉన్నాయని అడుగుతాడు. డబ్బులు లేకపోతే వాడిని వదిలేస్తారు. అంటే ప్రధానమైన పాత్ర ఇవాళ కులం కాదు, మతం కాదు, డబ్బే. డబ్బే ప్రధానం. డబ్బు వెంటే మనం పరిగెడుతున్నాము. కవితలు చదివే రోజులు కూడా లేవు. ఇది ఇది సైన్స్ టెక్నాలజీ యుగం అనమాట. కవిత్వం బుర్రకెక్కదు, మంచి మాటలు బుర్రకెక్కవు.
ఒకటే, డబ్బే డబ్బు. ఎవడు డబ్బులు ఎక్కువ సంపాదిస్తే వాడికి కుర్చీ వేస్తాం, కూర్చోబెడతాం. ఎవడికి డబ్బులు ఎక్కువ ఉంటే వాడిని ఎమ్మెల్యే అవుతాడు, ఎంపీ అవుతాడు. ఈ విధంగా ఉంది రాజకీయాలు. అంటే వ్యవస్థ ఈ విధంగా ఉండకూడదు, ఈ సమాజం ఈ విధంగా ఉండకూడదు అనే ఆలోచనతో ఉన్న కవులు వీళ్ళందరూ. గుర్రం జాషువా గారు కానీ ఇటువంటి కవులందరూ కూడా. మీరు చదవని పుస్తకాలు ఎన్నో పుస్తకాలు ఉన్నాయి, కొన్ని వందల పుస్తకాలు. నేను చిన్నప్పుడు మా నాన్నగారు స్కూల్ టీచర్, ఆయన తెచ్చి చదువుతుంటే మాకు అర్థమయ్యేది కాదు, ఏంది గబ్బిలం పుస్తకం ఇట్లా ఉందనుకునేవాళ్ళం. ఎర్ర కలువలని ఇట్లా చాలా పుస్తకాలు ఉండే ఇంట్లో. అంటే ఆ రోజుల్లో ఆధునిక భావాలు, లెఫ్టిస్ట్ భావాలు ఉన్న వాళ్ళందరూ కూడా మరి గుర్రం జాషువా గారి కవితలు చదువుతుండేవారు. గుర్రం జాషువా గారంటే ఇంత గొప్ప పేరు. కవిత్వం ఒక్కటే కాదు ఆయనకి, ఆయన నడక, పంచకట్టు, మీసకట్టు, పై కండువ, చూడచక్కని ఒక కవి శ్రీనాథ కవి సార్వభౌముడు ఏ విధంగా ఉంటాడు, శ్రీ శ్రీకృష్ణ దేవరాయల కొలువులు అష్టదిగ్గజాలు ఏ విధంగా ఉంటారో ఆ విధంగా ఆయన నడిచి వస్తుంటే అదొక గొప్పతనం. ఎందుకంటే ఆయన నేను మనిషిని చూ చూడలేదు కానీ నేను ఆయన ఫోటోలు చూశాను. తర్వాత మా తాతయ్య గారు వీళ్ళందరూ చెప్తుంటారు. మా నాన్నగారు మా పెదనాన్నగారు బాగా దగ్గర సంబంధం ఉంది ఆయనతో. ఎందుకంటే రాజారావు మాస్టర్ గారు వారు టీచర్గా ఉండి వినుకొండలో వారు అల్లుడు గారు అవుతారు రాజారావు మాస్టర్ గారు. ఆయన ఎక్కువగా పరిచయం అన్నమాట. అటువంటి గొప్ప కవి. మరి అందరి మనసులో ఆయన పేరు పెట్టాలి జిల్లాకని మనసులో ఉంది కాబట్టి తప్పనిసరిగా మన కోరిక నెరవేరాలి. అంటే మనం అందరం కూడా ఇక్కడ అన్న చెప్పినట్టు కులాలు, మతాలు, రాజకీయాలు, డబ్బులతో మనం మనసు నిండకూడదు. ఎప్పుడు మనసు ఎప్పుడు కూడా ధైర్యంతో ఉండాలి, కష్టంతో పనిచేయాలి మనిషి. అంటే మనం సాధించలేని ఏది ఉండదని అనుకోవాలి ఎప్పుడు కూడా. నేనైతే చిన్నప్పటి నుంచి కూడా ఆరేళ్ల వయసు ఎప్పటి నుంచి కమ్యూనిస్ట్ పార్టీ బండి జెండా జెండా పట్టుకుని తిరుగుతుండేవాడిని. మాకు అసలు భయం ఉండేది కాదు. ఎప్పుడు చూసినా వాటి మీద రాళ్ళు వేయటం, తన్నులు తినటం ఇదే తప్పితే వాడు ఏదైనా చేస్తాడు ఏం చేస్తాడు మాకు లేదు. అంటే కమ్యూనిస్ట్ పార్టీ నేపథ్యం, ధైర్యం ఒకటి, వ్యవసాయ కుటుంబం, కష్టపడి పనిచేయటం. అదేవిధంగా నేను ఎనభై మూడులోనే టీడీపీలో మన తెలుగు యువతలో స్టూడెంట్ లీడర్గా చేశాను. చిన్నప్పటి నుంచి కూడా స్టూడెంట్ రాజకీయాల్లో ఉండేవాడిని, కాలేజీలో, స్కూల్లో. మనసు ఎప్పుడు కూడా డాక్టర్గా ఎదినా కానీ రాజకీయాలు, ప్రజాస్వామ్యాలు, ఈ కులాలు, మతాలు, గోడలు తొలగేయాలంటే సోషలిజం రావాలి. చిన్నప్పటి నుంచి మేము పెరిగిన వాతావరణం అది. అంటే మీ అందరికి కూడా తెలియకపోవచ్చు, ఆ రోజులు వేరు. బిఫోర్ ఎయిటీ వేరు, ఎయిటీ తర్వాత రోజులు వేరు. అంటే సైన్సు, టెక్నాలజీ, సాఫ్ట్వేరు, మంచి మంచి ఉద్యోగాలు రావటం, ప్రతి కుటుంబంలో బాగా చదువుకోవటం. ఇవాళ ఎస్టీ లేదు, ఎస్సీ లేదు, బీసీ లేదు, ముస్లిం మైనార్టీ లేదు, కాపులు లేరు, వ్యాపారస్తులు లేదు, రైతు సోదరులు లేరు. అందరూ కూడా ఒకే స్టాండర్డ్లో ఉన్నారు. ఆర్థిక పరంగా అందరూ బాగున్నారు, చదువులో బాగున్నారు, అందరూ కూడా అమెరికా వెళ్ళారు. ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో చాలామంది పిల్లలు ఎస్టీల్లో, ఎస్సీల్లో కూడా సాత్లు. మా గ్రామంలోనే ఇరవై మంది ఎస్టీ ఎస్సీ పిల్లలు అమెరికాలో ఉన్నారు. అంటే తెలివికి ఎవరిది కొలమానం కాదు, ఎవరైనా చదువుకోవచ్చు, కానీ ఒక ధైర్యంతో ముందుకెళ్ళాలి. ఒక చిన్న ఎగ్జాంపుల్, మా చిన్నప్పుడు మేము వినేవాళ్ళం. ఒక ఇంట్లో భూస్వామి దగ్గర, మన డొక్కా మాణిక్యప్రసాద్ అన్న భూస్వామి దగ్గర, ఆయన భూస్వామి అనుకోండి, నాలాంటోడు కష్టంలో పనిచేస్తుంటే ఆయన అంటాడు, ఏరా నువ్వు కలెక్టర్లా పనిచేస్తున్నావేంద్రా అంటాడు. ఆయన నిజంగానే కలెక్టర్ అయ్యాడు ఆ రోజుల్లో. ఆయనే కత్తి చంద్రయ్య గారు. ఈ స్టోరీ ఉండేది, మరి నిజమైన స్టోరీ ఇది. అంటే మనిషిలో ఒక భావం ఏర్పడినప్పుడు, అరే నువ్వు కలెక్టర్ అవుతావు అంటే వాడు ఇంతే కనుక నిజంగా వాడు కలెక్టర్ అవుతాడు. నేనైతే అదే అనుకుంటా. మరి స్కూల్కి వెళ్ళినప్పుడు పిల్లలకి ప్రైజులు ఇస్తుంటాం, అరే నువ్వు నిజంగా కలెక్టర్ అవుతావు అమ్మా అంటే వారి మనసులో ఆ భావం పడితే మాత్రం బీజం గ్యారంటీగా అవుతారు. అదేవిధంగా నువ్వు డాక్టర్ అవుతావు అంటే అవుతారు. అంటే మనం అది ఉత్తేజం రేకెత్తించాలి. అంటే పెద్దవాళ్ళం కూడా ఎప్పుడు కూడా ఏంటంటే, మా వాడు బాగా చదువుతాడు, మంచి గుణవంతుడు అవుతాడు, కారాబోయి కాలం మంచి డాక్టర్ అవుతాడు మనం అంటుంటే డెఫినెట్గా వాడు అవుతాడు. మనమే వాడిని తేలిగ్గా తీసేస్తుంటే వాడు నిజంగానే వేరే మార్గం పడతాడు. అందుకని ఎప్పుడు కూడా పిల్లలు ఎదురుగా మనం చెడు మాటలు మాట్లాడకూడదు. మంచి బీజం నాటాలి, అంటే మంచి మొక్కను నాటాలి. ఇవాళ సీడ్ బాల్స్ వేసి వచ్చాం కోటప్పకొండలో. సీడ్ బాల్స్ అంటే సీడ్స్ని బాల్ రూపంలో తయారు చేసి కొండల మీద వేస్తాం. సరైన వాతావరణం వచ్చినప్పుడు అవి మొక్కలుగా మొలుస్తాయి అన్నమాట. దాన్ని సీడ్ బాల్స్ అంటారు. అట్లా అంటే మొక్కలను పెంచడానికి అది ఒక ప్రత్యేకమైన సైన్స్ ఇవాళ టెక్నాలజీ కనిపెట్టారనమాట. అదేవిధంగా సైన్సు టెక్నాలజీ పెరిగిన తర్వాత మనిషి ఏ విధంగా ఉన్నాడు, ఎడ్యుకేషన్ పర్సంటేజ్ కూడా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది వాడు ఆంధ్ర కూడా. కానీ మనిషి మారలేదు కదా, మారాడా? మనిషి మనసు మారలేదుగా. మనిషి మారాలి అంటే మనిషి యొక్క మనస్తత్వం మారాలి. ఇవాళ జబ్బుల కారణం ఏంటి? షుగరు బీపీ కాదు, జబ్బుల కారణం మనసు. నీ మనసు బాగుంటే నువ్వు ఎక్కువ కాలం బతుకుతావు. నీ మనసు బాగుంటే నీ కుటుంబం బాగుంటుంది. నీ మనసు బాగుంటే నీ మనవాళ్ళు మీ పిల్లలందరూ కూడా మంచి స్థాయిలోకి వస్తారు. అవునా కాదా? అటువంటి మనిషి గుర్రం జాషువా గారు. అవునా కాదా? అంటే ఆయన గురించి తెలుసుకోవాలి మీరు. చాలా తక్కువ మందికి ఆయన గురించి తెలుసు. మరి అటువంటి తెలియజెప్పడానికి మరి అన్న డొక్కా మాణిక్య ప్రసాద్ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. తప్పనిసరిగా మనం ఏదైతే అనుకుంటున్నామో, మనం ఏదైతే కలలుకంటున్నామో దాన్ని పైకి తీసుకెళ్ళాలి. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మన ఎవరెస్ట్ శిఖరాన్ని ఎవరైనా ఎక్కుతా అనుకున్నారా? మొదట్లో ఎవరు అనుకున్నా ఎక్కలేమనుకున్నారు. కానీ టెన్సింగ్ నార్కే, ఎడ్మండ్ హిల్లరీ ఎక్కారు. అవునా కదా? అది చంద్రమండలం వెళ్తామా అనుకున్నా, నవ్వుకున్నాం మనం ఒట్టిదేలేని. చిన్నప్పుడు పాండవవనవాసం పాటల్లో అర్జునుడు స్వర్గానికి వెళ్ళాడు. అవునా కదా? వాళ్ళు విమానాలు తిరిగేవాళ్ళు ఆ రోజుల్లో. రావణాసురుడు, అర్జునుడు వీళ్ళు. నమ్మామా మనం? ఆ ఏదో విఠలాచార్య సినిమాలు అనుకున్నాం, కానీ నిజం అది. అంటే మనకు తెలియని సైన్సు, మనకు లేని స్టాండర్డ్ ఆ రోజుల్లో ఉంది, అవునా కదా? మరి విఠలాచార్య గారు అప్పుడే ఆ సినిమాలు తీశాడు. ఇవాళ చూస్తే నిజంగానే విమానాల్లో ప్రయాణం చేస్తున్నాం, చంద్రమండలం వెళ్తున్నాం, చంద్రమండలానికి మనిషి వెళ్తున్నాడు, మళ్ళీ వెనక్కి వస్తున్నాడు, అవునా కాదా? చూడు మరి. అదేవిధంగా ఇప్పుడు ఇంకో సైన్స్ టెక్నాలజీ పెరిగింది. మనిషి చనిపోయిన తర్వాత బ్రహ్మ పదార్థం అంటారు, అంటే అది కృష్ణమాయ అంటారు అనమాట. ఇప్పుడు బిగ్ బ్యాంగ్ అని కృష్ణుడి మీద రీసెర్చ్ జరుగుతూ ఉంది. కృష్ణుడి యొక్క గుండె ఇప్పటికి కూడా కొట్టుకుంటూ ఉంటుంది, తెలుసా మీకు అది? కృష్ణుడు చనిపోయిన తర్వాత గుండె జీవం అనేది వెళ్ళి
జంగా కృష్ణమూర్తి గారు, అలాగే మాణిక్యవర ప్రసాద్ గారు, అలాగే కొరిమి వినయ్ కుమార్ గారు, అలాగే మా మిత్రులు బీసీ ఉద్యమ నేత శ్రీనివాసరావు గారు, ఈనాటి సభాధ్యక్షులు, అలాగే ఈ సభకు వచ్చినటువంటి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా నమస్కృ నమస్కృతులు. ఏ వ్యక్తి అయినా కూడా పేదరికాన్ని శాపంగా భావించకుండా కేవలం తన ప్రతిభా పాటవాలతోటి ఏ కులాని కోసం కూడా లేదా ఏ మతాన్ని కూడా ప్రత్యేకంగా హైలైట్ చేయకుండా కేవలం తన ప్రతిభతోటి ఈ సమాజంలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నటువంటి మహాకవి గుర్రం జాషువా గారు. వారు మన ప్రాంత వాసి అవ్వటం మనం వారిని గొప్పగా చెప్పుకోవాలి. అలాగే మిత్రులందరూ కూడా చెప్పారు వారి గురించి. అలాగే ఇక్కడ ఇంకొక విషయం కూడా మీ అందరికీ చెప్పాలి. తిరుపతి వెంకట కవు కవులు సైతం వారికి దండపేరిండాన్ని తొడిగి వారు ఆ వారి యొక్క గొప్ప కవిత్వాన్ని ఆనాడే స్తుతించారు. అది వారి యొక్క గొప్పతనం అన్నమాట. అటువంటి వ్యక్తి మన ప్రాంత వాసి అవ్వటం, ఆయన ముఖ్యంగా మనం ఒక కులవాదిగానో లేదా ఒక మతవాదిగానో చూడకుండా కేవలం అట్టడుగు వర్గాల ప్రజల్ని పైకి తీసుకురావాలన్నటువంటి ఒక సంకల్పంతో ఆయన పనిచేశారు. గత ప్రభుత్వ ఆనాటి ప్రభుత్వాలు కూడా వారికి సరైన గుర్తింపునిచ్చి ఎమ్మెల్సీగా నామినేట్ చేయటం, అలాగే సమాజంలో ఒక గొప్ప గౌరవాన్ని వారికి ఇవ్వటం జరిగిందనమాట. అటువంటి వ్యక్తి ఈ పల్నాడు ప్రాంత వాసి అయ్యాడు కాబట్టి ఆయనకి స్మరించుకుంటూ గుర్రం జాషువా అనే పేరుని మన పల్నాడు జిల్లాకి పెట్టడం అనేది సముచితమైనటువంటి డిమాండ్ గా మనందరం కూడా భావించాలి. మన అందరి అభిప్రాయాలని మన పెద్దలు మాణిక్య వరప్రసాద్ గారు కానివ్వండి, లేకపోతే జంగా కృష్ణమూర్తి గారు కానివ్వండి, ఈ కూటమి ప్రభుత్వానికి తెలియచేసి మన అభిష్టాన్ని నెరవేర్చే విధంగా వాళ్ళు తప్పకుండా ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఈ దీనికి నా నా నైతిక మద్దతుని తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
రెండు వేల ఇరవై ఒకటిలో పెద్దలు జంగా కృష్ణమూర్తి గారు మా ఇంటికి వచ్చేసారు. ఆ సందర్భంలోనే జిల్లా పునర్ పునర్విభజన కార్యక్రమం జరుగుతూ ఉంది. పల్నాడు జిల్లాని పల్నాడు జాషువా జిల్లాగా మారిస్తే ఎట్లా ఉంటుందన్న అని ప్రశ్నించినప్పుడు బాగుంటుంది, దాన్ని ముందుకు తీసుకెళ్దామని మన ఎమ్మెల్సీ కృష్ణమూర్తి గారు కూడా దాన్ని ఫాలోఅప్ చేశారు. అప్పటి నుంచి ఆ కార్యక్రమం అడపదడప జరుగుతూ ఉంది. ఒకసారి మరి గుర్రం జాషువా గారు పరిశీలించినట్టయితే గుర్రం జాషువా గారు కేంద్ర సాహిత్య అవార్డు, అదేవిధంగా మిలీనియం అవార్డు, రెండు అవార్డులు తీసుకున్నటువంటి వ్యక్తి. ఈ రెండు అవార్డులు తీసుకుంటే కాకుండా అనేకమైనటువంటి రచనలు చేసి అనేక రకమైనటువంటి అవార్డుల్ని ప్రజెంట్ చేసినటువంటి వ్యక్తి. అందుకని ఆయనకి పల్నాడు జిల్లాని ఆయన పేరు పెట్టాలనేటువంటి ఉద్దేశంతో జరిగినటువంటి విషయం అన్నమాట. కనుక నాకు ఈ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ సభకు ధన్యవాదాలు తెలియజేస్తాను.